హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చల్లపల్లి స్వరూపరాణి గారు రాసిన మిణుగురులో నుంచి మరొక కథ, పరిపూర్ణమ్మ గారి కథ. ఆమె అన్నిట్లోనూ పరిపూర్ణమే, అద్భుతమైన వ్యక్తి.
ఈమె పరిపూర్ణమ్మ గారు. ఆమె జీవితాన్ని గెలిచిన విజేత. వెలుగుదారుల్లో ఎడతెగని ప్రయాణం ఆమెది. ఎక్కడా వెనుదిరిగింది లేదు. దారిలో ఎదురైన ముళ్లను అవతలికి గిరాటేసి ఠీవిగా ముందుకు వెళ్ళి శిఖరారోహణం చేసిన ధీర. బాల్యం నుంచి నేటి 9-10 వయసు వరకు విద్యార్థి, ఉద్యోగ సంఘాల్లో సభ్యురాలిగా, నాయకురాలిగా, ఉద్యమాల్లో క్రియాశీలక కార్యకర్తగా, నాయకురాలిగా, బాలనటిగా, గాయకురాలిగా, సాహిత్యవేత్తగా, సమర్థవంతురాలైన ఉద్యోగిగా, అధికారిగా, ముగ్గురు బిడ్డల తల్లిగా అన్ని పాత్రలోనూ రాణించి అందరినీ మెప్పించి నిండైన ఆత్మవిశ్వాసంతో నిలబడ్డ అనన్య సామాన్యమైన వ్యక్తిత్వం ఆమెది. నంబూరి పరిపూర్ణ గారు 1931 జూలై 31వ తేదీన కృష్ణా జిల్లా గన్నవరం తాలూకాలోని బండారుగూడెంలో నంబూరి లక్ష్మయ్య, లక్ష్మమ్మ దంపతులకు పుట్టారు. ఆమెకు ఇద్దరు అన్నలు, శ్రీనివాసరావు, దూర్వాస మహర్షి, ఇద్దరు అక్కలు లక్ష్మీ నరసింహ, వెంగమాంబ, తమ్ముడు జనార్దన్ రావు ఉన్నారు. ఆమె దళితుల్లో ఊజారి వర్గమైన మాల దానరి కులంలో పుట్టారు. వారు రామానుజాచార్యుల వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తూ దళిత కులాలతో పాటు చాకలి, మంగలి, కుమ్మరి, గొల్ల వంటి వెనుకబడిన కులాలకు కూడా పౌరోహిత్యం చేస్తారు. జీవనోపాధి కొరకు అనుబంధ వృత్తులుగా ఆయుర్వేద వైద్యం, యాచన, పురాణ పఠనం చేసి జీవిస్తూ ఉంటారు. ఆమె తాతలైన శేషయ్యదాసు, వెంబదాసు, సీతయ్యదాసులు కవిత్వం రాసేవారు. పరిపూర్ణ తండ్రి లక్ష్మయ్య నాటకాలు ఆడడం, నేర్పించడం వంటి పనులు చేసేవాడు. తల్లి లక్ష్మమ్మ కూడా పురాణ పాత్రలో నటించి పురాణాలు, భగవద్గీత పారాయణం చేస్తూ ఉండేది. నంబూరి పరిపూర్ణ ఇద్దరు అన్నయ్యలైన నంబూరి శ్రీనివాసరావు, దుర్వాస మహర్షి కవులుగా, నాటక రచయితలుగా గుర్తింపు ఉన్నవారే. ఆమె తర్వాతి తరంలో పరిపూర్ణ కుమార్తె దాసరి శిరీష, కుమారుడు అమరేంద్ర, మనవరాలు తోట అపర్ణ సాహిత్యంలో బాగా రాణిస్తున్నారు. ఇటీవల మరణించిన శిరీష బాగా పాడడం, రాయడంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పనిచేశారు. అందరూ కులమతాలకు అతీతంగా వివాహాలు చేసుకున్నారు. కులం, మతం, మూఢవిశ్వాసం అనే వాటిని ఆమె తన గడప తొక్కనివ్వలేదు. పిల్లలందరికీ మంచి సంగీత సాహిత్యాభిలాషని అలవరిచింది. ప్రగతిశీల భావాలను వారసత్వంగా అందుకున్న వారంతా ఉన్నత చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడడం వెనుక ఉన్నది పరిపూర్ణ గారి కృషి అని చెప్పనవసరం లేదు.
నంబూరి పరిపూర్ణ విద్యాభ్యాసం వేరువేరు చోట్ల జరిగింది. 4వ తరగతి వరకు బండారుగూడెంలోని చర్చి స్కూల్లోనూ, తర్వాత అప్పటి ప్రముఖ దళిత నాయకులైన వేముల కూర్మయ్య ఆధ్వర్యంలో నడిచే స్కూలు హాస్టల్లో కొన్నాళ్ళు చదువుకుని, తరువాత ఆనాటి ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడైన దర్శి చెంచయ్య ఇంట్లో ఉండి మద్రాసులో చదువుకుని మళ్ళీ విజయవాడ వేముల కూర్మయ్య హాస్టల్కి చేరింది. మధ్యలో ఆమెకి భక్త ప్రహ్లాద అనే సినిమాలో చిన్న ప్రహ్లాదుడిగా నటించే అవకాశం వచ్చింది. తర్వాత సినిమా అవకాశాల కోసం కొన్నాళ్ళు బొంబాయిలో గడిపి తర్వాత చదువు కొనసాగించింది. పరిపూర్ణ కాకినాడ పిఆర్ కాలేజీలో చదువుకునే రోజుల్లో అక్కడి సంఘ సంస్కరణ ఉద్యమం పట్ల ఆకర్షితురాలై అనేక సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం పరిపూర్ణ జీవితంలో ఒక ముఖ్యమైన అనుభవం అని చెప్తారు. ఆమెకి చిన్ననాటి నుంచి ప్రజా ఉద్యమాలు, సాహిత్య వాతావరణంలో ఉండడం వలన వివిధ స్థాయిల్లో ఉద్యమకారులు, సాహిత్యవేత్తలు, సంగీత రంగ ప్రముఖులతో ఆమెకు పరిచయాలు ఏర్పడ్డాయి. వారిలో వేముల కూర్మయ్య, దర్శి చెంచయ్య, చండ్ర రాజేశ్వరరావు, గుర్రం జాషువా, బాలాంత్రపు రజనీకాంతరావు, వాసిరెడ్డి సీతాదేవి ముఖ్యులు. ఆమె భారత విద్యార్థి సమాఖ్య అనే విద్యార్థి సంఘంలో క్రియాశీలక కార్యకర్తగా, నాయకురాలిగా అప్పటి డిటెన్షన్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని నడిపించి పోలీసుల దృష్టిలో పడింది. అప్పటి పోలీసు ఉన్నతాధికారి ప్రజా ఉద్యమాలను ఉక్కుపాదంతో అణచివేసిన పళనియప్పన్ దృష్టిలో పడిన పరిపూర్ణను ఆయన పిలిపించి ఉద్యమాలు వదిలేసి హాయిగా చదువుకోమని నచ్చజెప్పాడు. ఇతర ఉద్యమకారుల పట్ల నిర్దయగా వ్యవహరించే పళనియప్పన్ ఆమె విషయంలో కొంత సున్నితంగా వ్యవహరించడం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. అయినా పరిపూర్ణ ఎవరి మాట వినలేదు. తన పంధాను మార్చుకోలేదు. రహస్య ఉద్యమ కార్యకర్తగా అనేక నిర్బంధాలను, బెదిరింపులను తట్టుకుని నిలిచింది. లాఠీ దెబ్బలు తిని దుర్భరమైన జైలు జీవితం గడిపింది. స్టూడెంట్స్ ఫెడరేషన్ నాయకుడైన దాసరి నాగభూషణంతో ఆమె ఉద్యమ సంబంధమైన పరిచయం వారి వివాహానికి దారితీసింది. వారిద్దరూ ఉద్యమ నాయకులుగా అనేక నిఘాలు, నిర్బంధాలను ఎదుర్కొంటూ రహస్య జీవితంలోనే 1949లో దండల పెళ్లి చేసుకుని అరెస్ట్ అయి అటునుంచి అటే రిమాండ్కు తరలించబడడం విశేషం. నంబూరి పరిపూర్ణ పెళ్ళయ్యాక ఏలూరులో సెకండ్ గ్రేడ్ టీచర్గా ట్రైనింగ్ తీసుకున్నాక ఆమెకి మొదట నూజివీడు మేనేజ్మెంట్ మిడిల్ స్కూల్లో ఉద్యోగం దొరికింది. తర్వాత ఏలూరు బదిలీ అయ్యాక సోషల్ ఎడ్యుకేషన్ ఆర్గనైజర్గా కృష్ణా జిల్లా బంటుమిల్లిలో బ్లాక్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ వచ్చింది. అక్కడ మహిళల్ని సమీకరించి వారిని చైతన్యపరిచి సంఘాలుగా ఏర్పాటు చేయడం, వారికి చేతి వృత్తుల్లో తర్ఫీదు ఇవ్వడం, కొత్త ఆదాయ మార్గాలను చూపించడం వంటివి చేయడం ఆమె బాధ్యత. అంతేకాకుండా వ్యవసాయ, పశుసంవర్ధక, విద్య, సహకార, పబ్లిక్ వర్క్ గ్రామ సేవికల ద్వారా చేయించడం జరిగేది.
ఆ తర్వాత పరిపూర్ణకి లైజన్ ఆఫీసర్గా ప్రమోషన్ మీద విజయవాడలో పోస్టింగ్ వచ్చింది. అయితే సోషల్ ఎడ్యుకేషన్ ఆర్గనైజేషన్లను తర్వాతి కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖకు అనుసంధానం చేసింది. పరిపూర్ణ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి అర్బన్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకి డెప్యుటేషన్పై హైదరాబాద్ వెళ్ళి అక్కడే 1989లో పదవీ విరమణ చేశారు. ఆమె చేసిన ఉద్యోగాలన్నీ పరిపూర్ణ గారి స్వభావానికి సరిపోయేవే. ఎప్పుడూ జనంతో ఉండి వారి సమస్యలను పరిష్కరించడం ఆయా ఉద్యోగాల్లో ఆమె చేయవలసి రావడం నిజానికి అక్కడ పేద స్త్రీలకు దక్కిన మంచి అవకాశం అనుకోవాలి. పరిపూర్ణ తనకు అప్పగించిన బాధ్యతలన్నీ నేర్పుగా తన పనిలో నిమగ్నతతో చేసింది. ఆమె ఒక పక్క తన ఉద్యోగ సంబంధమైన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూనే మరొక పక్క ప్రజా ఉద్యమకారులతో, సాహిత్యవేత్తలతో, కళాకారులతో తన సంబంధాలను కొనసాగించింది. ఆమె క్షణం తీరికగా కూర్చున్నది లేదు. ఎప్పుడూ పనిచేయడం, చదవడం, పాటలు పాడడం, కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల సమస్యల మీద మాట్లాడడం నిరంతరం జరిగేది. తన పనిలోనూ జీవితంలోనూ ఆశావహ దృక్పథాన్ని వదలకుండా నిరంతరం వెలిగే కాంతిపుంజంలా వెలుగొందుతూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆమె ముగ్గురు పిల్లలు శిరీష, అమరేంద్ర, శైలేంద్ర బాగా చదివి ప్రయోజకులయ్యారు. భర్త దాసరి నాగభూషణరావు సహకారం లేకపోయినప్పటికీ ఆమె చాలీ చాలని సంపాదనతో సంసారాన్ని నెట్టుకొచ్చింది. ఆమె భర్త కృష్ణా జిల్లా నూజివీడుకు చెందిన భూస్వామ్య కమ్మ కులస్తుడు. వారిది కులాంతర వివాహం కావడం వలన గ్రామాల్లో ఉండే కట్టుబాట్ల వలన ఆమెను అత్తగారింటికి రానివ్వలేదు. అయినప్పటికీ ఆమెకి వచ్చే చాలీ చాలని జీతంతో కుటుంబం గడవడం కష్టమని ఆమె అత్తగారు జీతగాళ్లతో బియ్యం, పప్పు, ఉప్పులు పంపేవారు. ఆడపడుచులు పరిపూర్ణకి పిల్లలకి అప్పుడప్పుడు పండగకి పబ్బానికి పిండి వంటలు, బట్టలు పంపేవారు. అయితే నాగభూషణ్ రావు మాత్రం పరిపూర్ణని పిల్లల్ని అంటరాని వారిగానే చూసేవాడని ఆమె తన ఆత్మకథలో చెప్పుకున్నారు. ఆయన ఆమెని పిల్లల్ని ప్రేమగా చూసేవాడు కాదని, అందుకు కారణం తన కుల భూస్వామ్య స్వభావాన్ని వదులుకోలేకపోవడమే అని ఆమె అభిప్రాయం. ఎప్పుడూ పొదుపుగా మాట్లాడుతూ అంటి ముట్టనట్టు ఉండడం, ఉద్యమ సంబంధమైన పనుల్లో ఎక్కువగా బయట గడుపుతూ అప్పుడప్పుడు వచ్చి తన డబ్బు తీసుకెళ్లడం వల్ల తరచూ గొడవ పడేవారని, క్రమంగా వారిద్దరికీ మధ్య తీవ్రమైన అగాధం ఏర్పడి తెగతెంపులు జరిగాయని ఆమె రాసింది. అయితే ఆయన గురించి తర్వాత తెలిసింది ఏమిటంటే, ఆయనకు 1944లోనే మొదటి వివాహం తన కులపు స్త్రీతో జరిగిందని, డబ్బు ఉన్నప్పటికీ ఆమె అందంగా లేనందువల్ల విడిపోయారని, పరిపూర్ణకి దూరమయ్యే క్రమంలో ఆయన తిరిగి తన మొదటి భార్యకు దగ్గరై వారిద్దరూ కలిసి కాపురం పెట్టారని తెలుసుకున్న పరిపూర్ణ మనస్సుని కలిచివేసింది.
ఆయనతో పూర్తిగా సంబంధాలు తెంచుకుని పిల్లల భవిష్యత్తుపై దృష్టి పెట్టింది. ఆమెకు అన్నదమ్ములు ఉన్నప్పటికీ ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఒంటరిగానే జీవన పోరాటం కొనసాగించింది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఆమెకి తల్లి సహాయంగా ఉంది. ఆమె పరిపూర్ణ వ్యక్తిత్వం ఉన్నతంగా ఎదగడానికి తోడ్పడింది. మొదట్లో ఉద్యోగాలు కూడా వెతికి పెట్టింది. పరిపూర్ణ గారి పెద్దన్న నంబూరి శ్రీనివాసరావు పేరున్న కమ్యూనిస్టు నాయకుడు. ఆయన కూడా ఆమె స్వతంత్రంగా ఎదగాలనే కోరుకున్నాడు తప్ప ఆమె జీవితంపై ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. జీవితంలో ఎదురైన ప్రతి సవాలుని గొప్ప నిబ్బరంతో స్వీకరించింది పరిపూర్ణ. ఒక పక్క ఉద్యోగ బాధ్యతలను ఏమగాడికి తీసిపోని విధంగా నెరవేరుస్తూ సంగీత సాహిత్యాల పట్ల తన మక్కువను పెంచుకుంటూనే ఉంది. రేడియో ప్రసంగాలు చేస్తూ వ్యాసాలు రాసి పత్రికలు పంపుతూ ఉండేది. పదవీ విరమణ తర్వాత పూర్తిగా సాహిత్య రచనపై దృష్టి పెట్టి ఉంటాయి మాకు ఉషస్సులు, కథా సంపూర్ణం అనే పేరున కథా సంపుటాలు, శిఖరారోహణం పేరున వ్యాసాలు, కథలు, పొలిమేర అనే శీర్షికతో నవల ప్రచురించింది. ఆమె పాడిన పాటలతో స్వర్ణ పరిపూర్ణం పేరున ఆడియో రిలీజ్ చేశారు. అనేక పాత్రల్లో సమర్థవంతురాలుగా రాణించి పరిపూర్ణమైన జీవితాన్ని గడుపుతున్న ఆమె తన ఆత్మకథను 2017లో పుస్తకంగా తీసుకొచ్చారు. నంబూరి పరిపూర్ణ మాల దాసరి కులం వలన దళితురాలిగా సమాజం నుంచి పెద్దగా కుల వివక్షని ఎదుర్కొన్నట్టు లేరు. అందుకు ఆమె తన అన్నదమ్ములు కమ్యూనిస్ట్ రాజకీయాల్లో పనిచేయడం కూడా కారణం కావచ్చు. అయితే ఆమె ఇక్కడి భూస్వామ్య కులస్తుడిని పెళ్లి చేసుకోవడం వలన అతని నుండి వివక్షణ ఎదుర్కొన్నానని, తన రక్తం పంచుకుని పుట్టిన పిల్లల్ని కూడా వారి తల్లి కులం వైపు నుంచే గుర్తించి వారిని నిర్లక్ష్యం చేసేవాడని ఆమె భావన. ఆమె చిన్నతనం నుంచి అన్ని దశల్లోనూ మగవాడి కంటే ధైర్య సాహసాల్లో పైమెట్టులోనే జీవించడం చూస్తాం. కులమతాలను తన ఇంటి గుమ్మం బయటనే ఉంచి తన జీవితాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకొని సమాజానికి ఓ గొప్ప స్ఫూర్తిని అందించిన నంబూరి పరిపూర్ణ మన కాలపు ధీరురాలు, కార్యశూరురాలు, అపురూపమైన గాయని. తీయని తన కంఠంతో ఇంకా తన చుట్టూ ఉన్న వారిని అలరిస్తూనే ఆశావహంగా సాగిపోతుంది. ఆమె జీవితం ఈ దేశంలో కుల పితృస్వామ్యానికి బలైపోకుండా బాధితులకు గొప్ప స్ఫూర్తినిస్తుంది. విన్నారు కదండి పరిపూర్ణ గారి సాహస గాథ. ఒక పక్క కుటుంబాన్ని తీర్చిదిద్దుతూ సమాజాన్ని ప్రేమించి సమాజం కోసం ఆమె చేసిన సేవ చాలా అద్భుతం. ఆమె ఆత్మవిశ్వాసానికి, ధైర్యానికి నిజంగా తళుక్కున మెరిసిన మిణుగురే ఆమె. కులమతాలకు అతీతంగా ఉన్నత భావాలతో ఆమె గడిపిన జీవితం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.